నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ సరిత. నెల్లూరు జిల్లా కావలి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బాపూజీ నగర్లో ఐడిఎస్ఎంటీ లేఅవుట్లో ఉన్న ఖాళీ ఫ్లాట్స్లను జనవరి ఆరున వేలం పాట నిర్వహిస్తున్నట్టు మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ చెప్పారు. గురువారం మున్సిపల్ కార్యాలయంలో నాయకులు, రియల్టర్లు ప్రజలకు ఫ్లాట్స్ ఎలా కొనుగోలు చేయాలి, రిజిస్ట్రేషన్ ఎలా చేస్తారు, ఈఎంఐలు ఎలా కట్టాలి అనే అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఆసక్తి గలవారు అన్ని ధృవీకరణ పత్రాలతో టౌన్ ప్లానింగ్ కార్యాలయాన్ని సంప్రదించాలని కోరారు.
బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానీ తప్పు సమర్పించితే త- మీ మీద లీగల్ యాక్షన్ కూడా తీసుకోబడుతుంది. మీరు కట్టిన డబ్బులు ఏవి కూడా వాపస్ ఇవ్వబడవు. కాబట్టి డీటెయిల్స్ అప్లోడ్ చేసేటప్పుడు చెక్ చేసుకోండి. కంటిన్యూ మా పర్ఫెక్ట్ డీటెయిల్స్, కరెక్ట్ డీటెయిల్సే ఎంట్రీ మాకు ఇవ్వండి, సబ్మిట్ చేయండి. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి డిలే చేస్తే దానికి చార్జెస్ ఉంటాయి మీకు పర్ మంత్. ఫైనల్ పేమెంట్ అయిపోగానే చేసుకొని ప్లాట్ హ్యాండ్ ఓవర్ చేసుకో rupees per square yard per month.
Okay.
అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘంలోని ఐడిఎస్ఎంటి లేఅవుట్లో ఖాళీ ఉన్న ప్లాట్స్కి ఈ ఆక్షన్ ద్వారా అమ్మటానికి ప్రభుత్వం వారు అనుమతి ఇచ్చి ఉన్నారు.
సార్,
దీనికి సంబంధించి మన కావలి పురపాలక సంఘంలో
ఇప్పుడు ఆ-
ఆరో తారీఖున, జనవరి ఆరో తారీఖున మనము ఈ ఆక్షన్ పోర్టల్ ద్వారా ఈ వేలం వేస్తున్నాము. దీనికి సంబంధించి కావలి పుర ప్రజలందరికీ కూడా ఈరోజు మున్సిపల్ కౌన్సిలింగ్ హాల్లో అవగాహన కార్యక్రమం నిర్వహించబడటం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఈఎండి ఎలా కట్టాలి, తర్వాత ఆక్షన్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటనేది అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ వివరాలన్నీ కూడా మనము ఈ ఆక్షన్ పోర్టల్లో మనము డిస్ప్లే చేయబడతాయి. అలానే ఈ వివరాలన్నీ కూడా మన కావలి పురపాలక సంఘ కార్యాలయం నోటీస్ బోర్డులోను, టౌన్ ప్లానింగ్ సెక్షన్ విభాగంలోనూ అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఆసక్తి గల ప్రజలందరూ కూడా ఎవరికి ఎలాంటి వివరాలు కావాలన్నా మా మున్సిపల్ టౌన్ ప్లానింగ్ ఆఫీస్కి సంప్రదించాలి. అలానే నోటీస్ బోర్డులో కూడా ఈ వివరాలన్నీ కూడా డిస్ప్లే చేయబడతాయని తెలియజేస్తున్నాం.